హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇది నేను సండే రోజు తీసిన వ్లాగ్ అండి. ఆ రోజు మేము స్పెషల్గా చికెన్ కర్రీ అలాగే పూరీలు కూడా చేసుకున్నాము. మీరు సండే రోజు ఏం స్పెషల్స్ చేసుకున్నారో కమెంట్ చేయండి. పూరీలు బాగా పొంగుతున్నాయి కదా, ఇలా పొంగడానికి మెయిన్ రీజన్ మనం పూరీ పిండిని గట్టిగా కలుపుకుంటేనే మనకు పూరీలు బాగా వస్తాయి. అలాగే నూనె బాగా కాగాలి. బాగా కాలిన తర్వాత పూరీ వేస్తేనే మనకు ఈ విధంగా చాలా పొంగుతాయి, తినడానికి కూడా చాలా ఉంటుంది. అలాగే నేను చికెన్ కర్రీ కూడా చేశాను సండే రోజు. చికెన్ కర్రీకి నేను కావాల్సినవి ఫస్టే రెడీగా ఉంచుకున్నాను. టమాటా ముక్కలు, అలాగే హాఫ్ కేజీ వరకు పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసి కడిగిన చికెను, అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా నేను ఒక మూకుడు తీసుకుని అందులో ఆయిల్ వేసుకొని అది వేడెక్కాక కొంచెం జీలకర్ర వేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ శుభ్రంగా కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ కూడా వేసుకొని బాగా కలిపెడుతూ ఉండాలి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ దానికి పట్టేలాగా కలబెడుతూ ఉండాలి. తర్వాత మనం రుచికి సరిపడా కారము, ఉప్పు, పచ్చి ధనియాల పొడి కూడా వేసుకొని ఆ ముక్కకి అంటే విధంగా బాగా కలుపుకో కలుపుకుంటూ ఉండాలి. మనం ట్వంటీ మినిట్స్ వరకు మనం సిమ్లో ఉంచుకోవాలి. అప్పుడు మన ముక్కకి బాగా పడుతుంది కారం, ఉప్పు, మసాలా అన్నీ బాగా పడుతుంది ట్వంటీ మినిట్స్ తర్వాత. తర్వాత మనం గ్రేవీ కావాలంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. చికెన్ గ్రేవీ కోసం కావాల్సినంత యాడ్ చేసుకున్నాను వాటరు. బాగా దగ్గరికి వచ్చే వరకు మనం చికెన్ని ఉడకనివ్వాలి. లాస్ట్లో మనం చికెన్ గరం మసాలా యాడ్ చేసుకున్నాను. లాస్ట్లో చూడండి, గరం మసాలా యాడ్ చేసుకున్నాను. అంతే, చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది.